ముందుగా అందరికీ నమస్తే. నా పేరు కృష్ణారెడ్డి. రెడ్ల చరిత్ర గురించి తెలుసుకునే ముందు ఈ వీడియో అనేది ఏ కులంని ఎక్కువ చేయడం కాదు, అలాగే ఏ కులంని తక్కువ చేయడం కాదు. కులం చరిత్ర తెలుసుకునే విషయంలో భాగంగా మనం మాట్లాడుకునేటప్పుడు రెడ్ల గురించి తెలుసుకోవాలంటే కేవలం రెడ్ల గురించే కాదు, రెడ్లతో పాటు కమ్మవారు, వెలమ దొరలు, అలాగే కాపులు, కొంతమంది కవుల రచనల ద్వారా కానీ కొన్ని శాసనాలు. మనకి భారతదేశంలో పూర్వం అంతా రాజ్యాలు రాదు. 14వ శతాబ్దం కంటే ముందు రెడ్ల ప్రస్తావన లేదా అంటే ఉంది. ఎక్కడ మనకు సామాన్య శతకం 200కు పూర్వం, అంటే శాతవాహనుల కాలము, మౌర్యుల కాలం కంటే పూర్వమే రెట్టోడి, రెట్టోడి అనే పదాలు మనకు చరిత్రలో కొన్ని చరిత్రకారులు గుర్తిస్తేనేమి, కవులు రాసిన రచనలు రెట్టోడి, రెట్టడి అనే పదాలు మనకి అక్కడక్కడ ఉంది. 7వ శతాబ్దానికి చెందిన ఒక శాసనంలో గుంటూరు జిల్లాలోని పలనాడు ప్రాంతం, మాచర్ల ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ రట్టగుడి అని ఉండేవారని 7వ శతాబ్దానికి చెందిన శాసనంలోనే రట్టగుడి అనే పదాన్ని మనం కనుగొనటం జరిగింది చరిత్రకారులు. అంటే ఈ 14వ శతాబ్దానికి ముందే రట్టగుడి అనే పదం ఉంది. 9వ శతాబ్దానికి చెందిన ఈ వరంగల్లో లభించిన, ఏదైతే ములుగు జిల్లా వరంగల్ ములుగు ప్రాంతంలో లభించిన శాసనం ఏదైతే ఉందో అందులో కళ్యాణి శాసనం, అందులో పరమేశ రట్టోడిగా మనకు అక్కడ ఒక పదం 9వ శతాబ్దంలో కూడా ఉంది. ఈ విధంగా రట్టడి, రట్టోడి, రట్టగుడి అని ఈ 14వ శతాబ్దానికి ముందే, అంటే 14వ శతాబ్దానికి ముందు కూడా రెడ్లు ఉన్నారని చెప్పవచ్చు. అలాంటప్పుడు రెడ్లు రకరకాల పేర్లతో ఏ విధంగా ఉన్నారు అంటే రట్టగుడి, రట్టోడి. రట్ట అంటే రచ్చ, బయట ఉండి తీర్పులు చెప్పేవాళ్ళు అన్నమాట. ఈ రెడ్లు ఒకప్పుడు గ్రామంలో పెద్దగా ఉండి తీర్పులు చెప్పేవాళ్ళు. రట్టోడి, రట్టగుడి, రాతోడు, రట్ట, రడ్డి, రెడ్డిగా 16వ శతాబ్దంలో రెడ్లుగా స్థిరపడ్డారు. ఈ విధంగా చరిత్రలో అనేక సార్లు ఈ రెడ్ల యొక్క ప్రస్తావన వచ్చింది. కానీ మొట్టమొదటిగా వీళ్ళు రాజ్యం పరిపాలన చేసింది, రాజ్యం స్థాపించింది మాత్రం 14వ శతాబ్దం 1325లో తురుష్కులు దండయాత్ర చేసి రాణి రుద్రమదేవి మనవడైన ప్రతాపరుద్రుణ్ణి పట్టి యుద్ధంలో బంధించి ఢిల్లీకి తీసుకొని పోతుంటే ఆయన యమునా నది ఒడ్డున ఆత్మార్పణ చేశారని ఒక వ్యాఖ్యానం ఉంటుంది. ఎవరైతే సామంతులుగా, సైన్యాధికారులుగా 14వ శతాబ్దంలో రెడ్లయితే, కమ్మలైతే, వెలమ దొరలైతే వీళ్ళంతా కూడా ఉన్నారు. వాళ్ళు అందరూ కలిసి 1325లో ఒక మీటింగ్ ఏర్పాటు. ఎవరైతే ఈ తురుష్కులు ఈ కాకతీయ సామ్రాజ్యం మీద పడి మన తెలుగు వారిని చిత్రహింసలు చేస్తున్నారో, అత్యాచారాలు చేయడం, దోపిడీలు చేయడం, అన్ని ఊర్ల మీదకి వచ్చి చికాకులు చేస్తున్నప్పుడు వీళ్ళంతా కలిసి సామంతరాజులు, రెడ్డి రాజులు, కమ్మవారు, వెలమ వీళ్ళంతా కూడా వీళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని తురుష్కుల మీదకు తిరగబడ్డారు. గెరిల్లా యుద్ధం అంటాం కదా, అది 14వ శతాబ్దంలో 1325లోనే ప్రోలయ వేమారెడ్డి అని కొండవీటి రెడ్డి రాజు ఆయన. ఈయన అప్పుడే ఈ గెరిల్లా యుద్ధం స్టార్ట్ చేశాడు. అటు ఆంధ్ర ప్రాంతానికి పోతే ప్రోలయ వేమారెడ్డి, ఇటు తెలంగాణ ప్రాంతానికి వస్తే వీళ్ళు విష్ణూరి కమ్మవారు, వెలమ దొరలు, వీళ్ళంతా కూడా తురుష్కుల మీదకి తిరగబడుతూ యుద్ధం చేస్తూ ఉండేవారు. వీళ్ళని పట్టుకోలేక, వీళ్ళతో యుద్ధం చేయలేక తురుష్కులే వెనక్కి తగ్గేవారు. ఆ విధంగా ప్రోలయ వేమారెడ్డి 1925లో స్వతంత్ర రాజ్యాన్ని ఇప్పుడు ప్రకాశం జిల్లాలోని అద్దంకి రాజధానిగా చేసుకొని స్వతంత్ర రాజ్యాన్ని 1325లో స్థాపించాడు. అదే రెడ్డి రాజ్యం. ఆ తరువాత అది కొండవీడికి మారింది. కాబట్టి కొండవీటి రెడ్డి రాజులు అని వారికి పేరుందనమాట. ఆ రెడ్డి రాజుల గురించి వరుసగా చూద్దాం. ఈ రెడ్డి రాజ్య స్థాపన 1325 ప్రోలయ వేమారెడ్డి ఎక్కడైతే ఈ తురుష్కుల మీద గెరిల్లా యుద్ధం చేసి వారిని ఓడించి రాజ్యం స్థాపించాడు అనుకున్నాం కదా. మొదట ఈ రెడ్డి రాజులు అద్దంకి రాజధానిగా పరిపాలన కొనసాగించారు. అది నేటి ప్రకాశం జిల్లాలో ఉంది. తరువాత దాన్ని కొండవీడికి మార్చారు. కాబట్టి కొండవీటి రెడ్డి రాజులు అయ్యారు. మొదటి రెడ్డి రాజు ఎవరంటే ప్రోలయ వేమారెడ్డి. ఈయన గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే చరిత్రలో తురుష్కులు వచ్చి కాకతీయులను ఓడించి మన తెలుగునాట ప్రజలను ఇబ్బందులు గురి చేస్తున్న ఆ కాలంలో ఈయన గెరిల్లా యుద్ధం చేసి వారికి దొరకకుండా వారిని ఓడించి స్వతంత్రంగా రాజ్యాన్ని స్థాపించి మన వాళ్ళకి అండగా నిలిచాడు తెలుగు వారికి. ఈయనే కాదు, ఈయన ముసునూరి కమ్మవారు, అటు వెలమదొరలు అంతా కూడా స్వతంత్రంగా రాజ్యాలు ఏర్పాటు చేసి మన తెలుగు వారికి అండగా ఉన్నారు. కాబట్టి రెడ్లను, కమ్మలను, వెలమలను, వీళ్ళందరికీ కారణమైన కాపులు, వీళ్ళందరి చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో మొదటి వాడు ప్రోలయ వేమారెడ్డి. ఈయన ఆస్థాన కవి ఎవరంటే ఎర్రన. వీళ్ళు కవి పోషకులు అనమాట, అంటే కళా పోషకులు. ఎర్రన ఎవరు? మహాభారతాన్ని రచించిన నన్నయ్య, తిక్కన ఎర్రనలో మూడో వాడు ఎర్రన, ఎర్ర ప్రగడ అంటాం కదా, ఆయన ఈ వేమారెడ్డి ఆస్థానంలోని వాడు. ఈయన శివభక్తుడు. 1325 నుంచి 1353 వరకు.
ఈయన పరిపాలన కొండవీటిలో కొనసాగింది. ఈయన శివభక్తుడు. ఎంత శివభక్తుడు అంటే పాతాళ గంగ శ్రీశైలంలో ఉన్న శివుని గుడికి పాతాళ గంగ నుంచి శివుని గర్భగుడి వరకు మెట్లు చెక్కింది ఈ ప్రోలయ వేమారెడ్డి. ఈ గుడి పూర్తిగా శ్రీకృష్ణదేవరాయలి రాజ్యంలో భాగమై ఉంది. అయినా సరే ఈయన శివభక్తుడు కావడం వల్ల ఈ శ్రీశైలం గుడికి ఈయన కొంత సేవ చేశాడు. తర్వాత ఈయన తర్వాత 1354 నుంచి 1364, 10 సంవత్సరాలు అనవతారెడ్డి అని చెప్పి ఈ వేమారెడ్డి కుమారుడు అనవతారెడ్డి పరిపాలించాడు. ఈయన కేవలం 10 సంవత్సరాలే. ఈయన తర్వాత అనవేమారెడ్డి 1364 నుంచి 1386 అనవేమారెడ్డి. ఈయన చాలా కళాపోషకుడు, కళాభిమాని. వసంతోత్సవాలు అని చెప్పి చరిత్రలో గొప్పగా చెప్పుకునే వసంతోత్సవాలకు ఆద్యుడు. వసంతోత్సవాలను ప్రారంభించాడు, వసంతోత్సవాలను జరిపాడు. ఈ వసంతోత్సవాలు అంటే చైత్ర మాసంలో వసంతకాలంలో వస్తాయి. అందరూ ప్రజలంతా రంగులు చల్లుకొని హాయిగా ఆనందంతో సుఖంగా సంతోషంగా చాలా ఎక్కడెక్కడి నుంచో సుగంధ ద్రవ్యాలు తెప్పిస్తూ, అంటే వాళ్ళ వైభవం గురించి చెప్పాలి అంటే ఈ వసంతోత్సవాల గురించి మనం తెలుసుకోవచ్చు. అంత వైభవంగా రాజ్య పరిపాలన అందించారు. ఈయన కుమారుడే కుమారగిరిరెడ్డి 1386 నుంచి 1402, 1386 నుంచి 1402 కుమారగిరి రెడ్డి. ఈయననే యోగి వేమారెడ్డి కూడా అంటారు. అసలైతే వేమన, యోగి వేమన అనే ఆయన ఈ వంశస్థుడే, ఈ కొండవీటి రెడ్డి రాజుల వంశస్థుడే, రెడ్డి కులస్తుడు అని చెప్పవచ్చు. ఈయన తర్వాత పెదకోమటి వేమారెడ్డి. ఈయన 1402 నుంచి 1420 వరకు పరిపాలించాడు. ఈ పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా శ్రీనాథ కవి సార్వభౌముడు పనిచేశాడు. మనకు శ్రీనాథుడు ఉన్నాడు చరిత్రలో. శ్రీనాథుడు ఈ కొండవీటి ప్రాంతంలో ఈ పెదకోమటి వేమారెడ్డి ఆస్థానము విద్యాధికారిగా ఉండి ఆయన చాలా రచనలు చేశాడు. శ్రీనాథుడి వైభవం గురించి మనందరికీ తెలిసిందే. హరవిలాసం, కాశీఖండం చాలా రచనలు చేసి ఎంతో వైభవోపేతంగా ఈయన వర్ణించే వర్ణనలో ఈ రెడ్డి రాజుల వైభవం గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. చాలా బాగా చెప్తాడు ఆయన శ్రీనాథుడు. అంటే ఈ రెడ్డి రాజు అటు ఎర్రాప్రగడ ఇటు శ్రీనాథుని పోషించారన్నమాట. పోషించారంటే వాళ్ళ ఆస్థానంలో వాళ్ళు గౌరవించారు. వాళ్ళు ఏదైతే కళా పోషకులని మనకు అర్థం. తర్వాత ఈయన తర్వాత ఈ పెదకోమటి వేమారెడ్డికి నుంచి కాటమ వేమారెడ్డి అని చెప్పి ఎవరైతే మనం అనుకున్నామో కుమారగిరి రెడ్డి, కుమారగిరి రెడ్డి యొక్క భావమరిది కాటమ వేమారెడ్డి, ఈయన చీలికను తెచ్చాడు ఈ రెడ్డి రాజ్యం. ఎందుకంటే పెదకోమటి వేమారెడ్డి పరిపాలన ఈయనకు నచ్చదు. కాటమ వేమారెడ్డి ఈయన చీలిక తెచ్చి ఏదైతే రాజమండ్రి ఉందో రాజమహేంద్రవరంగా అది క్యాపిటల్ చేసుకొని ఈ కాటమ వేమారెడ్డి పరిపాలించాడు. అక్కడ రెడ్డి రాజ్యం చీలికలైంది. అది అలా ఉంటే తర్వాత ఈ పెదకోమటి వేమారెడ్డి తర్వాత రాచ వేమారెడ్డి 1420 నుంచి 1424, కేవలం 4 సంవత్సరాలు మాత్రమే ఈయన చివరి వాడు రాచ వేమారెడ్డి. ఈ విధంగా రెడ్డి రాజుల పరిపాలన జరిగింది. వీళ్ళు 84 దుర్గాలు ఏర్పాటు చేసుకొని సుమారు 110 సంవత్సరాలు అంటే ఒక శతాబ్దం పాటు రెడ్డి రాజుల పరిపాలన జరిగింది. కాకతీయులు 200 సంవత్సరాలు పరిపాలిస్తే తర్వాత రెడ్డి రాజులు ఎవరైతే ముసునూరు కమ్మవారు, వెలమలు ముగ్గురు విడిపోయి అంటే ముగ్గురు పరిపాలించారు అదే కాకతీయ రాజ్యం. కాబట్టి ఈ రెడ్డి రాజులు అయితే 110 సంవత్సరాలు వీళ్ళంతా ఆంధ్ర ప్రాంతమైన పలనాడు, పలనాడు అంటే గుంటూరు జిల్లా నరసరావుపేట, గురజాల, ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, ఈ ఏరియాని పలనాడు అంటాం. ఈ పలనాడు ప్రాంతంలో పరిపాలన అందించారు ఇది. అలాగే రేపల్లె తెనాలిని వెలనాడు అంటాం. ఇక్కడ మనం రెడ్లలో శాఖలు చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ పలనాడు, వెలనాడు, రేనాటి ఇవన్నీ ఏంటంటే ప్రాంతాల పేర్లు. ఇప్పుడు చెప్పుకున్నట్టు వెలనాడు అంటే రేపల్లె, తెనాలి ప్రాంతంలో వెలనాడు, లేదా ఈ గోదావరి పెన్నా నది మధ్య భాగంలో కూడా వెలనాడు అనేది. ఈ రెడ్డి రాజ్య పరిపాలన కొనసాగుతున్నప్పుడే వీరికి 14 శాఖలుగా ఏర్పడి, వీళ్ళంతా కూడా 14 శాఖలుగా ఏర్పడి రెడ్డి రాజు పరిపాలన ఒకవైపు జరుగుతుంది. ఇందులో 14 శాఖలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కరు పరిపాలించేవారు. ఈ శాఖలు ఏంటంటే ఒకసారి ఈ శాఖలు రెడ్లలో శాఖలు ఏంటంటే వీటిని ప్రాంతాలను బట్టి వచ్చాయని చెప్తారు, లేదా వాళ్ళు వ్యవహరించిన ఆచార వ్యవహారాలు అనుకోవచ్చు, వాళ్ళ సాంప్రదాయాలు అనుకోవచ్చు. అందులో శాఖలు 14 ముఖ్యమైనవి. అందులో మళ్ళీ ఉపశాఖలు ఉన్నవి, ఎన్నో గోత్రాలు, ఒక్కొక్కరికి చాలా గోత్రాలు చెప్పుకుందాం. ఇందులో శాఖలు ఏమిటంటే ఒకటి మోటాటి. ఈ మోటాటి శాఖలో మళ్ళీ 360 గోత్రాలు ఉన్నాయి. అంటే 360 ఇంటి పేర్లు, గోత్రాలు మళ్ళీ మోటాటిలో ఉన్నాయి. తర్వాత వెలనాడు, వెలనాడు ప్రాంతంలో ఉన్న వారిని వెలనాటి అని రెడ్లు అనేవాళ్ళు. ఈ వెలనాటి వీళ్ళలో కూడా చాలా ఇంటి పేర్లు, గోత్రాలు ఉన్నాయి. తర్వాత మొరస రెడ్లు, నేరేటి రెడ్లు, అలాగే అయోధ్య నుంచి వచ్చిన రెడ్లని అయోధ్య రెడ్లని, పంట రెడ్లని, పొంగిలి నాటి రెడ్లని, పాకనాటి రెడ్లని. పాకనాటి రెడ్లలో కూడా 120 గోత్రాలు మళ్ళీ ఉన్నాయి. ఆ విధంగా పాకనాటి రెడ్లని, భూమంచి రెడ్లు, భూమి ఎక్కువగా మంచి భూమి కలిగి ఉన్న వాళ్ళు భూమంచి రెడ్లని, దేశటి రెడ్లు, ఇటు ఓరుగల్లు ప్రాంతానికి సంబంధించిన వారు ఓరుగంటి రెడ్లు, అలాగే పెడకంటి రెడ్లు, దేసూరి రెడ్లు. ఈ విధంగా 14 రెడ్లలో శాఖలు ఉన్నాయి. ఈ శాఖలు అనేది చెప్పుకున్నాం కదా మనం, ప్రాంతాన్ని బట్టి వాళ్ళ ఆచార వ్యవహారాన్ని బట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వాళ్ళని ఒక విధంగా పిలిచేవాళ్ళు. అందులో గోత్రాలు ఉన్నాయి, మళ్ళీ ఇంటి పేర్లు ఉన్నాయి, అవి వేరే టాపిక్. 1325లో మొదలై 1424లో ఈ రెడ్డి రాజుల పరిపాలన అంతమైందని చెప్పవచ్చు. ఈ విధంగా రెడ్డి రాజుల పరిపాలన అంతమైన తర్వాత మళ్ళీ ఆంధ్ర ప్రాంతాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేంత వరకు, అంటే ఈ 13వ శతాబ్దం, 14వ శతాబ్దం, 15వ శతాబ్దంలో ఈ రెడ్డి రాజులు ఇటు ముసునూరి కమ్మవారు, వెలమవారు పరిపాలించారు. మళ్ళీ వీళ్ళందరినీ కూడా 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినంత వరకు కూడా కొంత మధ్యలో గందరగోళం ఉండేది తెలుగునాట. తర్వాత శ్రీకృష్ణదేవరాయల కాలం శకం మొదలైంది. ఇక్కడ రెడ్ల గురించి చెప్పుకునేటప్పుడు ఇటువైపు ఓరుగంటి రెడ్లు ఉన్నారనుకున్నాం కదా. ఓరుగంటి రెడ్లలో గోన బుద్ధారెడ్డి, గోన గన్నారెడ్డి, వీళ్ళ పేర్లు మనం విన్నాం. గోన బుద్ధారెడ్డి అంటే రంగనాథ రామాయణం అని, రంగనాథ రామాయణం రచించిన కవి ఈయన, కవి విద్వాంసుడు అన్నమాట. ఈయన సాహిత్యవేత్త గోన బుద్ధారెడ్డి. గోన గన్నారెడ్డి సంఘ సంస్కర్త. ఈ కాకతీయ రాజ్యంలో ఎవరైతే పెద్దవారి దగ్గర అంతా ఉండి ఉంచుకొని ప్రజలను హింసిస్తూ లేదా ప్రజలకు లేని ప్రజలకు బాధలు పెడుతుంటారో ఈ పెద్దవారిని కొట్టి పేదవారికి పెట్టాలి అనే సంఘ సంస్కర్త అయిన వీరు గోన వంశస్థులు, గోన బుద్ధారెడ్డి, గోన గన్నారెడ్డి. అదే విధంగా ఉయ్యాలవాడి నరసింహారెడ్డి, ఉయ్యాలవాడి నరసింహారెడ్డి ఈయన 18, ఇదంతా మనం ఇప్పుడు దాకా చెప్పుకుంది 14వ శతాబ్దం, 15వ శతాబ్దం. కాబట్టి ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి వస్తే 18వ శతాబ్దంకు ముందు సిపాయిల తిరుగుబాటుకు ముందే ఈయన స్వతంత్ర సమరయోధుడు. అప్పుడే బ్రిటిష్ వాళ్ళు మనకి కృష్ణదేవరాయల కాలం అయిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అయి ఉన్నారో వీళ్ళ పైన తిరుగుబాటు చేయడం స్వతంత్ర సమర యోధుడు ఈ ఉయ్యాల వాడ నరసింహారెడ్డి. ఇక్కడ ఈ రెడ్ల గురించి చెప్పుకునే దాంట్లో మనకు శ్రీశైల ప్రాంతంలో కుంటి మల్లారెడ్డి, అనుముల బ్రహ్మారెడ్డి వారసులైన భిక్ష కుంట్లు అని ఉంటారు. వీళ్ళు ఆశ్రయ కులస్తులు. ఈ రెడ్డి కులం పైన ఆశ్రయం పొంది వారిపై ఆధారపడి బతికే వాళ్ళు. వీరు భిక్ష కుంట రెడ్లు. వీరేం చేస్తారంటే ఈ రెడ్ల చరిత్రను వాళ్ళు కథలు కథలుగా చెప్పుకుంటూ ఊరూరా తిరిగి ఈ రెడ్ల దగ్గర వారికి కావలసిన ధాన్యము, కొంత ధనము తీసుకొని వీరి దగ్గర రెడ్ల చరిత్ర, రెడ్ల గోత్రాలు చాలా ఉంటాయి. వీరి దగ్గర కుంటి మల్లారెడ్డి చరిత్ర, అమ్మోజమ్మ తిమ్మోజమ్మ, అదేవిధంగా ఇనుముల బ్రహ్మానందరెడ్డి చరిత్ర. వీళ్ళేం చెప్తారంటే అసలు మొదలు ఆదిరెడ్డి అనే ఆయన మన రెడ్డి కులస్తుడికి ఆది పురుషుడు అని మొదటి వాడు, అక్కడి నుంచి మన రెడ్డి కులం స్టార్ట్ అయిందని వీళ్ళు ఒక చరిత్ర చెప్తూ మనకు సామాజికంగా వాడుకలో ఉంది ఇది కూడా. ఇక్కడ రెడ్డి వారు శివభక్తులు అన్నమాట. ఎందుకంటే కాకతీయుల కారణంగా శివభక్తి వీళ్ళకు అబ్బింది. కాకతీయులు శివభక్తులు కదా. వెయ్యి స్తంభాల గుడి, రామ దేవాలయం ఏదైతే వెయ్యి స్తంభాల గుడిలో కాకతీయులు పక్కా శివభక్తులు, అంటే శైవులు. ఈ శైవ మతం కారణంగా ఈ రెడ్లకు కూడా వాళ్ళ దగ్గర ఆస్థానంలో సైనిక అధికారులు అలాగే సామంతులుగా ఉండటం వల్ల కూడా వీళ్ళకు కూడా స్వతహాగా శివుడంటే భక్తి వల్ల వీళ్ళు శైవులుగా ఉండేవారు. ఈ విధంగా రెడ్డి రాజులు పరిపాలన అందించారు. రెడ్డి రాజుల చరిత్ర అంతకు ముందే ఉంది. ఆ తర్వాత రాష్ట్రకూటుల్ని రెడ్డి వారు అంటూ ఆనాడు దక్కన్ ప్రాంతానికి చెందిన వారు రెడ్డివారు, కాపుల నుంచి వచ్చిన వారు రెడ్డివారు, ఆ రెడ్లలో శాఖలు ఇవన్నీ మాట్లాడుకోవడం జరుగుతుంది. కాపుల నుంచి వచ్చిన రెడ్లు వారు అంటే లేదు అంతకు ముందే రెడ్లు ఉన్నారంటారు, రాష్ట్రకూట్లు కూడా రెడ్లు అంటారు. ఈ విధంగా ఈ చరిత్ర ఎలా ఉంటే ఇప్పుడు మనం 1వ శతాబ్దం ముందు నుంచి మొదలై 14వ శతాబ్దం కాకతీయుల తర్వాత 14వ శతాబ్దంలో రెడ్డి రాజ్యం మాట్లాడుకొని, 15వ శతాబ్దం కృష్ణదేవరాయలు, 16వ శతాబ్దం 17వ శతాబ్దం సమయంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, గోన కన్నారెడ్డి ఫ్యామిలీ గురించి మాట్లాడుకున్నాం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తర్వాత ఎంతో మంది రెడ్లు మన ముఖ్యమంత్రులుగా పనిచేశారు మన ఆంధ్ర రాజ్యానికి. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఒకప్పుడు కాకతీయ సామ్రాజ్యం అంతమైపోయినప్పుడు మన తెలుగు వారికి అండగా నిలిచి తెలుగు వారిని కాపాడుకున్నది రెడ్డి రాజులు, కమ్మవారు, వెలమ. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ పరిపాలన క్రమంలో రెడ్డి వారు చాలా మంది మళ్ళీ పరిపాలన అందించారు, ముఖ్యమంత్రులుగా కమ్మవారు అందించారు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయి వెలమ దొరలు కూడా మళ్ళీ ముఖ్యమంత్రులుగా ఉంటున్నారు, మనకు తెలిసింది. ఇప్పుడు చరిత్ర మనకు తెలిసింది. అంటే ఈ మూడు క్యాస్ట్లకు ఎప్పుడైతే 14వ శతాబ్దం నుంచి కాకతీయ రాజ్యం అంతమైన తర్వాత నుంచి ఈ మూడు కులాల ఆధిపత్యం అప్పటి నుంచి ఉంది, ఇప్పటికీ ఉంది. కానీ ఇక్కడ చూడవలసింది ఏంటంటే అప్పుడు యొక్క త్యాగాలు, పోరాట పటిమ అప్పుడు గమనించాలి. ఇప్పుడు మనం అలా అని చెప్పి కులాల విధ్వంసాలు రెచ్చగొట్టడానికి కాదు, కులాల వైషమ్యాలు రెచ్చగొట్టడానికి కాదు. ఎవరైతే చరిత్రలో మంచి పనులు చేశారో వాళ్ళ గురించి తెలుసుకునే క్రమంలో ఈ చరిత్ర చెప్పడం జరిగింది తప్ప ఇందులో ఎటువంటి స్వార్థం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.